నమస్తే అండి.
నవీన్ గారు
మనకి ఇంపార్టెంట్.
ఓటీటీ రావడంతో అందరూ మలయాళం క్రైమ్ థ్రిల్లర్ చూస్తున్నారు.
సార్ సార్ ఇది
ప్రతి ఒక్కడూ పాయింట్ మాట్లాడుతున్నాడు అందులో. ఇప్పుడు అందరూ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లే.
ఆ, ఆ,
మరి ఇంత ఇలాగ రెచ్చగొడుతుంటే జనాల్ని.
ఆ,
ఇది అంటే నేను ఒక బాధ ఏంటంటే అండి, ఆ పాస్టర్ గారు అంటే నాకు అభిమానం ఉంది.
అదే
ఇదేమో క్రిస్టియన్ కమ్యూనిటీలో ఒక అభద్రతా భావం క్రియేట్ చేస్తుంది సార్. అది మనం తొందరగా యాక్సిడెంట్ అనుకోండి, ఇదిగో ఈ సీసీ కెమెరా చూసుకోండి, యాక్సిడెంట్ కాదు అనుమానాస్పదంగా ఉంది, మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఒకవేళ అంత డౌట్ ఉంది, లేదా ఇది మర్డరే కాబట్టి హంతకుడు ఎవడనేది ఇది చూస్తున్నాం అనేది మీరు కుండబద్దలు కొట్టకపోతే ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను సార్, మళ్ళీ అనమాట. ఇప్పుడు ఉన్న కండిషన్లో ఒక క్రిస్టియన్ మీద కానీ ఒక హిందూ యాక్టివిస్ట్ మీద కానీ ఏదన్నా చిన్న పర్సనల్ గొడవ జరిగినా కూడా రాష్ట్రం బగ్గుమని అంటుకోవడానికి ఐదు నిమిషాలు టైం సరిపోతుంది
అవును, అట్లే ఉందండి. దీనిలో ఏంటంటే మనకి హైదరాబాద్లో బయలుదేరిన దగ్గర నుంచి లెవెన్కి బయలుదేరాడు ఆయన హైదరాబాద్ నుంచి.
సార్. Sir sir
అక్కడ నుంచి కూడా విజయవాడ వరకు ఒక టీం వెళ్ళాడు కవర్ చేయడానికి. విజయవాడ నుంచి మన టువర్డ్స్ కొవ్వూరు మన ఈ- ఇక్కడ వరకు కూడా ఉన్నాయి ఒక టీం వెళ్ళింది. ఇప్పుడు ఉదయం ఎస్పీ గారు ఏం చెప్పారంటే అర్జెంటుగా మన నల్లజర్ల టోల్ గేట్ దగ్గర నుంచి ఈ కొవ్వూరు టోల్ గేట్ వరకు ఉన్న ఈ టోల్ గేట్లే కాకుండా మధ్యలో హైవేలో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి.
ఉన్నాయండి.
అవన్నీ ఆ, అవన్నీ కూడా కలెక్ట్ చేయమని చెప్పారు. మనం దానికి ఒక టీంను పంపాను నేను సపరేట్గా. ఈ సీసీ ఫుటేజ్ కవర్ చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఈ ఏదైతే అనుమానం అనే వెహికల్ చెప్తున్నారో ఆ వెహికల్ ఈ వెహికల్ అనేది ఆ టైంలో పాస్ అయిన కార్లు నాలుగు ఉన్నాయి.
అవును సార్.
ఆ నాలుగిట్లో రెండు కార్లు ఆల్రెడీ రాజధాని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు.
సార్
అవన్నీ కూడా వెరిఫై చేయడానికి మంగళగిరి నుంచి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ వచ్చారు.
సార్
యాక్సిడెంట్ జరిగితే మనకు బండి ఏదైనా గుద్దితే మన బండికి కూడా డ్యామేజ్ అయింది కదా, మనం వేరే బండి గుద్దితే గుద్ది ఒకరు వెళ్ళిపోయి మళ్ళీ దాన్ని కలర్ వేసుకోవచ్చు.
తెలుస్తుందండి. అవునండి. అవును సార్.
లేకపోతే అది బెండింగ్ చేయించుకొని కలర్ కలర్ కానీ వేస్తే ఎక్స్పర్ట్స్కి మనం వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు, నిజం కలర్ వేసారా, ఏమన్నా దెబ్బ ఉందా, వేస్తే ఎప్పుడు వేసారు, బెండ్ అని తీసారు, అవన్నీ కూడా క్లియర్గా వస్తాయి.
సార్
తర్వాత ఆ టీము అది ఒకటి వచ్చింది ఆల్రెడీ. ఒక లారీ ఒకటి పాస్ అయింది కరెక్ట్గా అదే టైం.
అవునండి
ఆ లారీ ఏమో టువర్డ్స్ వెస్ట్ బెంగాల్ వెళ్ళింది, అది బెంగాల్ రిజిస్ట్రేషన్.
సార్.
దానికి కూడా కాంటాక్ట్ చేస్తున్నారు, ఫోన్ ఎత్తట్లేదు వాళ్ళు. అది వేరేగా మాట్లాడుతున్నాం, అది కూడా తెప్పిస్తాం.
అయితే రెడ్ కార్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది సార్.
అన్న
క్రాస్ చేసిన
ఇప్పుడు దాకా
రెడ్ కారు వీడియోలో కూడా రెడ్ కారు వచ్చిందండి
రెడ్ కార్ అండి.
అంతా వెరిఫై చేస్తారండి. మీకు మన సాయంత్రం కల్లా ఈ ఆ రెండు కార్లు కూడా వస్తే ఆ కార్లు కలర్ ఏంటనేది వస్తుంది.
సార్. ఇంకొక పాయింట్ ఏంటంటే సార్, ఇది జరిగిన సంఘటన.
రెండోది ఒక ఒక నిమిషం, ఒక ఒక నిమిషం అంటే మనకి ఈ ఫోరెన్సిక్ సైన్స్కి మనం అక్కడ సీసీ ఫుటేజ్ అని పంపాం. వాళ్ళు ఒక్క నిమిషానికి, ఒక నిమిషం కాదు, ఒక సెకండ్కి ఇరవై ఫ్రేములు తీస్తారు వాళ్ళ టెక్నాలజీ బట్టి.
సార్ సార్
ఆ బండికి బండికి ఒకవేళ మన బండి వెళ్తుంది, పక్క నుంచి బండి వెళ్ళింది, ఆ బండి గ్యాప్ కూడా క్యాలిక్యులేట్ చేస్తారు, ఎంత ఎంత గ్యాప్ ఉందనేది.
సార్
అవన్నీ కూడా జరుగుతుంది. అక్కడ ఒక టీము సీతారాం ఎస్ఐ గారు అవన్నీ పట్టుకుని అక్కడికి వెళ్ళాడు. అక్కడ మిషనరీ అంతా అక్కడ ఉంటుంది.
సార్
అక్కడ నుంచి వాళ్ళు కొంతమంది ఇక్కడికి వచ్చి వాళ్ళు చేస్తున్నారు.
అంటే గన్నవరంకి వస్తున్నారు అనేది కన్ఫర్మ్ అంటారా సార్?
అదంతా మనకైతే బ్లింకర్ మీదే వచ్చాడని తెలుస్తుంది.
సార్ సార్ సార్
ఎస్ఐ గారితో కూడా మాట్లాడాను నేను, బ్లింకర్ మీదే ఉన్నాడని చెప్పాడు. రాజానగర్ ఎస్ఐ ఉన్నాడు అక్కడ, రాజానగర్ ఎస్ఐ అటు నుంచి చూసుకుంటారు.
సార్ ఇప్పుడు ఎక్కువ మంది డౌట్ ఏంటంటే సార్, అంటే ఇక్కడ ఎక్కువ చలవల బలవలు వేసేది ఏంటంటే కొవ్వూరు టోల్గేట్ దగ్గరైనా కొంచెం ఇలా ఇలా నడుపుతున్నాడు, సో కొవ్వూరు టోల్గేట్ ముందే దాడి జరిగింది, అక్కడే ఈ అద్దం పగల కొట్టుంటారు అనేది ఒకటండి. రెండోది, ఆయన పడిపోయిన తర్వాత ఎక్కడైతే అక్కడ ప బండి పక్కకి వెళ్ళిపోయిందో ఆ తర్వాత కాసేపటికి ఓ పది మంది వెళ్ళి ఆయన మీద ఆ ఏ చెక్క ముక్కలు ఇచ్చి దాడి చేసి బండి తీసి ఆయన మీద పడుకోబెట్టారు అనేది రెండో ఎలిగేషన్ బాగా వైరల్ చేస్తారు సార్.
ఒకటి అదే అదే
అంటే మేమేమడుగుతాం అంటే ఒకవేళ గన్నవరం నుంచి బ్లింకర్ వేసుకున్నారనుకోండి, గన్నవరంలో అటాక్ జరిగితే ఇక్కడ దాకా ఆయన వచ్చేయడు, అది మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు సార్.
ఉమ్. అదే తెలిసిపోద్ది మనకి, ఒక అటాక్ జరిగితే బ్లీడింగ్ ఉంటుంది.
అదే ఎక్కడో ఆగిపోతాడండి. ఒకవేళ టోల్గేట్ ముందు దాడి జరిగితే తప్ప గన్నవరం నుంచి ఆయన అలా ఉన్నాడు అనుకోండి, ఓకే ఆయన బ్లింకర్ మీద వచ్చేలా డిసైడ్ అయిపోవడం అని అర్థం సార్.
ఎక్కడ
రెండోది, ఈయన పడిపోయిన తర్వాత ఆ ఫుటేజ్ ఏదైతే ఉందో అది కంటిన్యూ. మనం ఏం చేసామంటే అండి, ఎస్పీ గారు కూడా ఇక్కడ రెండు సెకండ్లు ఒక ఐదు సెకండ్లు, అక్కడ రెండు ఐదు సెకండ్లు ఇది మాత్రమే ఇచ్చి జనాల్ని ఇక మిగతా స్టోరీలు మీరు అల్లుకోండి అన్నట్టు వదిలేసాం సార్.
ఉమ్. లేదు లేదు,
ఇంకా వాళ్ళు అంటున్నారు ఇంకా.
అ- అసలు మీరు ఇమ్మీడియట్గా వేరే వాళ్ళని కూడా తెప్పించాలి కదా సార్.
మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్.
వెళ్ళారు.
అలాగే డెత్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దేవకుమార్ గారి సంతకం నాకు టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ సర్కిల్ రాస్తున్న రూపంలో, అయ్యా ప్రవీణ్ పగడాల గారి డెత్లో ఈ క్రింది విషయాలను పోలీసు వారు పరిగణలోకి తీసుకుని విచారణ వేగవంతం చేయాలని కోరుతున్నాం. కొవ్వూరు టోల్గేట్ ముందుకే ఆయన మీద దాడి జరిగినట్టు మేము అనుమానిస్తున్నాం కనుక కొవ్వూరు అనంతపల్లి టోల్గేట్ల మధ్య దాదాపు ఎనిమిది సీసీ కెమెరాల ఫుటేజ్ టైంతో పాటు వెంటనే రిలీజ్ చేయండి. పెట్రోల్ బంక్ ముందు పడిపోయిన బైక్ పడిపోయిన తర్వాత ఎవరైనా ఆయనపై దాడి చేసి చంపారనే అనుమానాలు మాకు బలపడుతున్నాయి కనుక బైక్ పడిపోయిన తర్వాత ఉదయం పోలీసు వారు అక్కడ చేరుకునే వరకు ఉన్న సీసీ ఫుటేజ్ వెంటనే రిలీజ్ చేయండి. ఎక్కడో ఆయన్ని చంపి ఇక్కడ ఆయన శవాన్ని పడేసి ఆయన మీద బైక్ పడుకోబెట్టారనే మాకు అనుమానం ఉంది కనుక ఆయన విజయవాడ నుండి కొవ్వూరు వరకు ఆయన దాటిన టోల్ గేట్ల ఫుటేజ్ వివరాలను టైంతో పాటు రిలీజ్ చేయండి. ఆయన రెడ్ కార్తో ఉద్దేశపూర్వకంగా గుద్ది చంపారని మాకు అనుమానంగా ఉంది కనుక రెడ్ కార్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళిందో, కారు ఓనర్ ఎవరు తదితర వివరాలని వెంటనే బయట పెట్టండి. ఆయన కర్రలతో కొట్టి చంపారని, రాడ్డుతో కొట్టి చంపారని మాకు అనుమానాలు ఉన్నాయి కనుక అలాంటి గాయాలు ఏమైనా ఆయన ఒంటిపై శవ పంచనామాలో గమనించారా లేదా అనే విషయాలు వెంటనే పోస్ట్ మార్టం చేసిన వైద్యులు, కుటుంబ సభ్యులు, పెద్దలు, సాక్షుల మధ్య ప్రెస్ మీట్ పెట్టి తెలియపరచాలని, ఇవి వెంటనే వాస్తవాలు బయట పెట్టకపోతే ప్రజల్లో అనుమానాలు బలపడి మత విద్వేషాలు రేగే శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం అవుతుందని తమకు తెలియజేస్తూ ఒక రిప్రజెంటేషన్ రాశాం సార్. దీని మీద మేము తమకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇది ఒకవేళ హత్య అని మీకు ఏ అనుమానం ఉన్నా ఇవి రైట్ సార్.
సరే, ఏమన్నా మేము మీకు డిస్పోజ్ చేస్తాం.
సార్ ఒకసారి
అయ్యేటట్టు వాళ్ళు రండి, ఇంకా ఉంటారు.
రండి రండి
అటే పెట్టుకోండి, అటే.
సార్ రండి. ఇలా వెనక్కి వచ్చేయండి, ఇలా వెనక్కి వచ్చేయండి.
ఏం చేసేది?
రావచ్చు.
మీరు ఎదురుకుంటే రాజేష్ వెనకాల మీరు ఎదురు- ఈ పక్క వచ్చి ఎలా చూడండి.
అందరికీ జై భీమ్. నేను rajesh mahasena అండి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని. ప్రవీణ్ పగడాల గారి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఆయన అంత్యక్రియలు జరిగాయి. అంత్యక్రియలు జరిగే వరకు మేమంతా చాలా బాధ్యతగా వ్యవహరించాం. ఎక్కడ ప్రజలు ఆందోళన చెందకుండా, ప్రజలను రెచ్చగొట్టకుండా, మా చేతనైనంత వరకు శాంతి భద్రతల సమస్యలు రాకుండానే, ఇది నైంటీ పర్సెంట్ చూస్తుంటే, పరిస్థితులు చూస్తుంటే యాక్సిడెంట్ కొన్ని ఎవరు ఆందోళన చెందకండి. ఆ టెన్ పర్సెంట్ ఒకవేళ హత్య అయితే కనుక ఖచ్చితంగా దీని గురించి కూలంకుషంగా విచారణ జరిగేదాకా మేము వదలమని మేము ఆల్రెడీ ప్రకటించాం. ప్రభుత్వం కూడా వెంటనే గౌరవ సీఎం గారు, అలాగే గౌరవ లోకేష్ గారు, గౌరవ హోంమంత్రి వంగలపూడి అనిత గారు దీని మీద స్పందించి పోలీసు వారికి కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్లు ఇమీడియట్గా దీని వెనక ఎవరున్నారో తీసుకురమ్మని వారు ఇవ్వటం, ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల క్రైస్తవ సమాజం తరపున వారి ముగ్గురు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మేము మొన్నటి నుంచి గమనించింది, నేను ఈరోజు దాకా ఎందుకు మాట్లాడలేదంటే, ఆయన అంత్యక్రియలు శాంతియుతంగా జరగాలి, నేను కూడా దీని గురించి ఇదేమైనా హత్య లేకపోతే ఎవరైనా చంపారనే అనుమానాలు వ్యక్తం చేయడం ద్వారా ఇది శాంతి భద్రతల సమస్య వస్తుందనే ఉద్దేశంతోనే మేము చాలా హుందాగా వ్యవహరించామండి ఈరోజు దాకా. అయితే చాలా ల్యాబ్స్ నేను గమనించాను ఇక్కడ. ఈ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి ఈరోజు వరకు కూడా స్థానిక పోలీసు వారి నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఈ రోజున మేము ఎవరైతే సిట్ ఆఫీసరు దేవకుమార్ గారిని మేము కలుసుకోవడం జరిగింది. ఆయన చాలా క్లియర్గా ఉన్నాడు. అన్నీ కూడా పకడ్బందీగా ఆయన ఏమేమి చేశారు, ఎక్కడెక్కడ టోల్ గేట్లు చూశారు, దాని వెనకాతల ఎంత ఎంతమంది పనిచేస్తున్నారు, నలభై మంది టీం పనిచేస్తున్నారని చాలా క్లారిటీతో వారు చెప్పడం జరిగింది. వారు వారు చెప్పిన దాని మీద మేము పూర్తిగా సంతృప్తి వ్యక్తం చేస్తున్నాం. కానీ ఈ రెండు రోజుల పాటు అక్కడ లోకల్ పోలీసు వారు చేసింది మాత్రం చాలా తీవ్ర నిరుత్సాహానికి గురి చేసిందండి మాకు. ఎందుకంటే అది యాక్సిడెంట్ ఇన్సిడెంట్ జరిగిందని తెలిసింది, ఓ డెడ్ బాడీ ఉందని కనుక్కున్నారు. అక్కడికి వెళ్ళేటప్పటికి పోనీ ఓకే ఆయన ఎవరో తెలియదు కాబట్టి అది యాక్సిడెంట్ అనుకుని బాడీని అక్కడి నుంచి తరలించారు పోలీసు వారు అని మేమే నమ్మాం, మేమే అనుకున్నాం. పోలీసు వారి యాంగిల్లో కూడా మేమే ఆలోచించేస్తున్నాం, మిమ్మల్ని ఏం మేము ఇప్పుడు దాకా విమర్శించలేదు. కానీ ఆయన వన్స్ మీరు పోస్ట్ మార్టంలో పెట్టిన తర్వాత జనం అన్న వందల మంది వేల మంది తరలి వస్తున్నప్పుడు, అందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నప్పుడు ఎందుకు ఆ క్రైమ్ సీన్ని మీరు ప్రొటెక్ట్ చేయలేదు? ఎందుకు ఆ క్రైమ్ సీన్ దగ్గర ఒకవేళ ఇదేమన్నా హత్య అయి ఉండొచ్చేమో అనే అనుమానం అక్కడ స్థానిక పోలీసుకి ఎందుకు కలగలేదు? కలగకపోతే పోయింది. నేను మధ్యాహ్నం వెళ్ళాను అక్కడికి, సాయంత్రం ఆరు ఏడు గంటల దాకా లోకల్ సీఏ గారు రాలేదు. లోకల్ సీఏ గారికి నేను ఫోన్ చేస్తే ఏమంటే ఇది యాక్సిడెంట్లో కనిపిస్తుందండి అన్నారు. ఓకే, పోనీ ఏంటంటే ఆధారాలు ఇవ్వండి అంటే మేము కుటుంబ సభ్యులకు చూపిస్తామని చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. ఆ సీఏ గారు ఎవరైతే ఉన్నారో, ఏదో గౌరయ్య గారు, ఏదో ఆయన పేరు గౌడ్ గారు, ఏమంటే ఇది రెండు రాష్ట్రాల క్రైస్తవుల సమస్య, లక్షలాది మంది దీని మీద ఇంత ఆందోళన చెందుతూ ఉంటే మేము ఓన్లీ ఫ్యామిలీకి మాత్రం చెప్తాను రూల్స్ మాట్లాడారంటే అది పక్కా నిర్లక్ష్యం.
గౌడ్ గారు.
ఈ కేసు యొక్క తీవ్రత కానీ ఈ కేసు యొక్క సున్నితత్వం కానీ ఏమాత్రం తెలియని పోలీసులు ఆ రోజు నాకు డ్యూటీ చేశారు. సాయంత్రంకి వచ్చేటప్పటికి ఇది ఇగో రెండు ఫుటేజ్లు చూపించారు మాకు. ఓకే, అది ఆయన కొవ్వూరు టోల్ గేట్ దాటాడు అన్నారు, చూశాను, కరెక్టే. కొవ్వూరు టోల్ గేట్కి ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి పది కిలోమీటర్లు ఉంది ఎగ్జాక్ట్. ఆయన బండి మీద అరవైలో వస్తే ఖచ్చితంగా పది నిమిషాలకి అక్కడికి వచ్చేస్తారు, అది కరెక్టే. ఆ పది నిమిషాల తర్వాత అక్కడ యాక్సిడెంట్ పదకొండు నలభై రెండుకి సీసీ రికార్డ్ అయింది, బండి పక్కకి వెళ్ళిపోయినట్టు. సో దారిలో ఏమీ జరగలేదని నమ్మాం మేము. పోలీసు వారు కూడా ఇదిగో ధూళి రేగిందండి, ఇది యాక్సిడెంట్ అండి అన్నారు, అది నమ్మాం. నమ్మిన తర్వాత ఎవరు ఆందోళన పడకండి, ఇది చూడడానికి అలాగుంది, ఇంకా ఎంక్వైరీ జరుగుతుందని ప్రజలందరినీ శాంతపరిచాం మేము. మీకు ఏమైనా ఆటంకం కలిగించామా? డెడ్ బాడీ మీరు ఏదన్నా ఇక్కడ తేల్చేదాకా డెడ్ బాడీ కదలదని మేము ఏమన్నా పోలీసు వారి విధులకు ఆటంకం కలిగించామా? మీరు ఏం చెప్తే అదే విన్నాం, ఏం చెప్తే అదే నమ్మాం. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఏమండి? ఇక్కడి నుంచి కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో పనిచేసిన కొంతమంది పోలీసులు ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సి ఉంది. మొట్టమొదట సీఐ గారిని సస్పెండ్ చేయాలి. రెండోది, ఇక్కడ నుంచి ఇది యాక్సిడెంట్ అని చెప్పి గౌరవ నారా లోకేష్ గారికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎవరు ఇచ్చారో వాళ్ళు ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే నిన్న ఎస్పీ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇది ఇంకా యాక్సిడెంట్ అని మేము కన్ఫర్మ్ చేయలేదు, అనుమానాస్పద మృతిని మేము ఎంక్వైరీ చేస్తామన్నారు. మీరు అనుమానాస్పద మృతిని ఎంక్వైరీ చేస్తాం అన్నమాట మాకెందుకు చెప్పలేదు? లోకేష్ గారికి ఎందుకు చెప్పలేదు? లోకేష్ గారికి చెప్పకపోవడం వల్ల ఆయన ప్రాథమిక ఆ విచారణ అనంతరం పోలీసు వారు చెప్పిన దాని ప్రకారం రోడ్డు ప్రమాదం అని ట్వీట్ చేశాడు. ట్వీట్ చేస్తే ఇప్పుడు ప్రతి అడ్డమైనోడు వచ్చి లోకేష్ గారు ఎలా చెప్పేస్తారు, అది రోడ్డు ప్రమాదం అని ఎలా చెప్పేస్తారని చెప్పి ఆయన్ని విమర్శిస్తున్నారు. ఏ డబుల్ గేమ్ ఆడుతున్నారా? అక్కడ ఒక మాట చెప్పి ఇక్కడ ఒక మాట చెప్పడానికి ఇలా గవర్నమెంట్ని ఉద్దేశపూర్వకంగా మీరు బ్యాట్ చేద్దామని ట్రై చేస్తున్నారా? ఆ పోలీస్ అధికారులు అడుగుతున్నాను నేను, ఎవరు చెప్పారు ఇది యాక్సిడెంట్ అని? అక్కడ యాక్సిడెంట్ అని చెప్పిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు దాకా ఇది యాక్సిడెంట్ అని ఎందుకు ఆధారాలు చూపించలేదు? అక్కడ ఏదైతే కొవ్వూరు టోల్ గేట్ ఉందో ఆ టోల్ గేట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన అటు ఇటు నడుస్తున్నాడు, అటు ఇటు ఊగుతుంది, అంతకుముందు ఏదో జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్నప్పుడు ఏ ఇన్ని రోజులు పట్టిందా మీకు కొవ్వూరు టోల్ గేట్ నుంచి అనంత అనంతపల్లి టోల్ గేట్ దాకా ఉన్న ఆ సీసీ కెమెరాలు రిలీజ్ చేయడానికి? అనంతపల్లి టోల్ గేట్ దగ్గర ఇతను అలాగే వచ్చాడా? ఆ బ్లింకర్ వెలుగుతుందా? హెడ్ లైట్ వెలుగుతుందా? అది బయటపడడానికి ఏమైందా మీకు? మీరు చెప్పిన మాట మేమేమో యాక్సిడెంట్ అయి ఉంటుందనేమో మేము మాట్లాడితే ఈ రోజున మమ్మల్ని ఎలా చేస్తారా మీరు? గన్నవరం దగ్గరే బ్లింకర్ వేసుకుని వస్తున్నారు అన్నట్టు అధికారులు చెప్తున్నారు. ఏ ఆ ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయరు? ఇది యాక్సిడెంట్ అయితే ఆ ఎప్పుడైతే బండి పక్కన పడి పక్కకి వెళ్ళిపోయింది ఆయన పేరు గౌడ్ గారు. ఏమంటే ఇది రెండు రాష్ట్రాల క్రైస్తవుల సమస్య, లక్షలాది మంది దీని మీద ఇంత ఆందోళన చెందుతూ ఉంటే మేము ఓన్లీ ఫ్యామిలీకి మాత్రం చెప్తాను రూల్స్ మాట్లాడారంటే అది పక్కా నిర్లక్ష్యం. ఈ కేసు యొక్క తీవ్రత కానీ ఈ కేసు యొక్క సున్నితత్వం కానీ ఏమాత్రం తెలియని పోలీసులు ఆ రోజు నాకు డ్యూటీ చేశారు. సాయంత్రంకి వచ్చేటప్పటికి ఇది ఇగో రెండు ఫుటేజ్లు చూపించారు మాకు. ఓకే, అది ఆయన కొవ్వూరు టోల్ గేట్ దాటాడు అన్నారు, చూశాను, కరెక్టే. కొవ్వూరు టోల్ గేట్కి ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి పది కిలోమీటర్లు ఉంది ఎగ్జాక్ట్. ఆయన బండి మీద అరవైలో వస్తే ఖచ్చితంగా పది నిమిషాలుగా అక్కడికి వచ్చేస్తారు, అది కరెక్టే. ఆ పది నిమిషాల తర్వాత అక్కడ యాక్సిడెంట్ పదకొండు నలభై రెండుకి సీసీ రికార్డ్ అయింది, బండి పక్కకి వెళ్ళిపోయినట్టు. సో దారిలో ఏమీ జరగలేదని నమ్మాము మేము. పోలీసు వారు కూడా ఇదిగో ధూళి రేగిందండి, ఇది యాక్సిడెంట్ అండి అన్నారు, అది నమ్మాము. నమ్మిన తర్వాత ఎవరు ఆందోళన పడకండి, ఇది చూడడానికి అలాగుంది, ఇంకా ఎంక్వైరీ జరుగుతుందని ప్రజలందరినీ శాంతపరిచాం మేము. మీకు ఏమైనా ఆటంకం కలిగించామా? డెడ్ బాడీ మీరు ఏదన్నా ఇక్కడ తేల్చేదాకా డెడ్ బాడీ కదలదని మేము ఏమన్నా పోలీసు వారి విధులకు ఆటంకం కలిగించామా? మీరు ఏం చెప్తే అదే విన్నాం, ఏం చెప్తే అదే నమ్మాం. ఇప్పుడు ఎన్ని రోజులైంది ఏమంటే ఇక్కడి నుంచి కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో పనిచేసిన కొంతమంది పోలీసులను ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సి ఉంది. మొట్టమొదట సీఐ గారిని సస్పెండ్ చేయాలి. రెండోది, ఇక్కడ నుంచి ఇది యాక్సిడెంట్ అని చెప్పి గౌరవ నారా లోకేష్ గారికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎవరు ఇచ్చారో వాళ్ళు ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే నిన్న ఎస్పీ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇది ఇంకా యాక్సిడెంట్ అని మేము కన్ఫర్మ్ చేయలేదు, అనుమానాస్పద మృతాన్ని మేము ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. మీరు అనుమానాస్పద మృతాన్ని ఎంక్వైరీ చేస్తున్నాం అన్నమాట మాకెందుకు చెప్పలేదు? లోకేష్ గారికి ఎందుకు చెప్పలేదు? లోకేష్ గారికి చెప్పకపోవడం వల్ల ఆయన ప్రాథమిక విచారణ అనంతరం పోలీసు వారు చెప్పిన దాని ప్రకారం రోడ్డు ప్రమాదాన్ని ట్వీట్ చేశాడు. ట్వీట్ చేస్తే ఇప్పుడు ప్రతి అడ్డమైనోడు వచ్చి లోకేష్ గారు ఎలా చెప్పేస్తారు, అది రోడ్డు ప్రమాదం అని ఎలా చెప్పేస్తారని చెప్పి ఆయన్ని విమర్శిస్తున్నారు. ఏ డబుల్ గేమ్ ఆడుతున్నారా? అక్కడ ఒక మాట చెప్పి ఇక్కడ ఒక మాట చెప్పడానికి లేదా గవర్నమెంట్ ని ఉద్దేశపూర్వకంగా మీరు బ్యాట్ చేద్దామని ట్రై చేస్తున్నారా? ఆ పోలీస్ అధికారులను అడుగుతున్నాను నేను, ఎవరు చెప్పారు ఇది యాక్సిడెంట్ అని? అక్కడ యాక్సిడెంట్ అని చెప్పిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు దాకా ఇది యాక్సిడెంట్ అని ఎందుకు ఆధారాలు చూపించలేదు? అక్కడ ఏదైతే కొవ్వూరు టోల్ గేట్ ఉందో ఆ టోల్ గేట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన అటు ఇటు నడుస్తున్నాడు, అటు ఇటు ఊగుతుంది, అంతకుముందు ఏదో జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్నప్పుడు ఏ ఇన్ని రోజులు పట్టిందా మీకు కొవ్వూరు టోల్ గేట్ నుంచి అనంత అనంతపల్లి టోల్ గేట్ దాకా ఉన్న ఆ సీసీ కెమెరాలు రిలీజ్ చేయడానికి? అనంతపల్లి టోల్ గేట్ దగ్గర ఇతను అలాగే వచ్చాడా? ఆ బ్లింకర్ వెలుగుతుందా? హెడ్ లైట్ వెలుగుతుందా? అది బయటపెట్టడానికి ఏమైందా మీకు? మీరు చెప్పిన మాట మేమేమో యాక్సిడెంట్ అయి ఉంటుందనేమో మేము మాట్లాడితే ఈ రోజున మమ్మల్ని ఏదో చేస్తారా మీరు? గన్నవరం దగ్గరే బ్లింకర్ వేసుకుని వస్తున్నారు అన్నట్టు అధికారులు చెప్తున్నారు. ఏ ఆ ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయరు? ఇది యాక్సిడెంట్ అయితే ఆ ఎప్పుడైతే బండి పక్కన పక్కకి వెళ్ళిపోయిందో ఆ తర్వాత ఉన్న ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయలేదు? మీరు యాక్సిడెంట్ అయితే క్లియర్గా రిలీజ్ చేయండి. లేదు ఇది హత్య అని మీకు అనుమానం ఉందా, హత్యను ప్రకటించి అంత సీక్రెట్గా చేయండి. మీరు హత్య అని చెప్తే మేము అవన్నీ రిలీజ్ చేయమని అడగం, ఎందుకంటే మీకు కొన్ని రూల్స్ ఉంటాయి. మీరు యాక్సిడెంట్ అని చెప్పినప్పుడు అది రిలీజ్ చేయకుండా దాచుకుని ఏం చేద్దామని? ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఈ ఓటీటీలు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు మలయాళం క్రైమ్ సినిమాలు చూసేటు, ఆ సినిమాలు చూసి ప్రతి ఒక్కడు అనాలిసిసే, అక్కడేమైంది ఇక్కడేమైంది, ఇది ఎలా జరుగుంటుంది అలా జరుగుంటుంది. ఈ లోపు హిందువులు ముస్లింలు క్రైస్తవులు కొట్టుకు చచ్చేదాకా ఈ విషయానికి ఒక కన్క్లూజన్ ఇవ్వరా?
ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదు. ఇది కావాలని ఇంటెన్షనల్గా ఈ గవర్నమెంట్ని మమ్మల్ని బ్యాట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. నేను ఇది ఒక పాస్టర్ గారు అని చెప్పి వచ్చానండి. పాస్టర్ మీద నాకు గౌరవం. ఆయన ఎలా చనిపోయారంటే ఏమో వెనకాతల ఏమన్నా కాన్స్పిరసీ ఉందేమో, లేదా నిజంగా యాక్సిడెంట్లో చనిపోయారేమో, నాకు చెప్పడం అయితే యాక్సిడెంట్ అని చెప్పారు. కానీ అక్కడికి వచ్చి చూసిన తర్వాత అందరూ అనుమానాలకి తావిచ్చేలా ఉంది కదా పరిస్థితి. ఆ పరిస్థితులు అలా ఎందుకు వచ్చాయి, వీళ్ళ అనుమానాలు ఏమేమి వ్యక్తం చేస్తున్నారు, దానికి ఈ పాటికే క్లారిటీ ఇవ్వాలి కదా. అంటే దీన్ని ఇంకా ప్రతిపక్ష పార్టీలో లేకపోతే కేంద్రంలో ఉన్న పార్టీలో ఇవన్నీ వచ్చే ధర్నాలు రాస్తారోకోలు చేసి ఈ మత గొడవలు జరిగేదాకా కళ్ళు అప్పగించి చూస్తారా? ఎవరైతే ఈ బాధ్యులు అధికారులు ఉన్నారో వీళ్ళందరినీ ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాల్సిందిగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు అర్జెంట్ గా సస్పెండ్ చేయండి. వీళ్ళు ఒకవేళ ఇప్పటిదాకా ఏదైతే సీఐ గారు కానీ ఈ తప్పుడు ఇన్ఫర్మేషన్ యాక్సిడెంట్ అయితే క్లియర్ గా రిలీజ్ చేయండి, లేదు ఇది హత్య అని మీకు అనుమానం ఉందా హత్యను ప్రకటించి అంత సీక్రెట్ గా చేయండి. మీరు హత్య అని చెప్తే మేము అవన్నీ రిలీజ్ చేయమని అడగం, ఎందుకంటే మీకు కొన్ని రూల్స్ ఉంటాయి. మీరు యాక్సిడెంట్ అని చెప్పినప్పుడు అది రిలీజ్ చేయకుండా దాచుకుని ఏం చేద్దామని. ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఈ ఓటీటీలు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు మలయాళం క్రైమ్ సినిమాలు చూసేట్టు, ఆ సినిమాలు చూసి ప్రతి ఒక్కరు అనాలిసిసే, అక్కడేమైంది ఇక్కడేమైంది, ఇది ఇలా జరుగుంటుంది అలా జరుగుంటుంది. ఈ లోపు హిందువులు ముస్లింలు క్రైస్తవులు కొట్టుకు చచ్చేదాకా ఈ విషయానికి ఒక కన్క్లూజన్ ఇవ్వరా? ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదు. ఇది కావాలని ఇంటెన్షనల్గా ఈ గవర్నమెంట్ని మమ్మల్ని బ్యాట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. నేను ఇది ఒక పాస్టర్ గారు అని చెప్పి వచ్చానండి. పాస్టర్ మీద నాకు గౌరవం. ఆయన ఎలా చనిపోయారంటే ఏమో వెనకాతల ఏమన్నా కాన్స్పిరసీ ఉందేమో, లేదా నిజంగా యాక్సిడెంట్లో చనిపోయారేమో, నాకు చెప్పడం అయితే యాక్సిడెంట్ అని చెప్పారు. కానీ అక్కడికి వచ్చి చూసిన తర్వాత అందరూ అనుమానాలకి తావిచ్చేలా ఉంది కదా పరిస్థితి. ఆ పరిస్థితులు అలా ఎందుకు వచ్చాయి, వీళ్ళ అనుమానాలు ఏమేమి వ్యక్తం చేస్తున్నారు, దానికి ఈ పాటికే క్లారిటీ ఇవ్వాలి కదా. అంటే దీన్ని ఇంకా ప్రతిపక్ష పార్టీలో లేకపోతే కేంద్రంలో ఉన్న పార్టీలో ఇవన్నీ వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేసి ఈ మత గొడవలు జరిగేదాకా కళ్ళు అప్పగించి చూస్తారా? ఎవరైతే ఈ బాధ్యులు అధికారులు ఉన్నారో వీళ్ళందరినీ ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాల్సిందిగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు అర్జెంట్గా సస్పెండ్ చేయండి. వీళ్ళు ఒకవేళ ఇప్పటిదాకా ఏదైతే సీఐ గారు కానీ ఈ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఎంక్వైరీలు ఉంటే ఖచ్చితంగా ఎంక్వైరీ తప్పు తప్పుదో పడుతుంది. మీరు చెప్పేది మేము నమ్మం. అది యాక్సిడెంట్ అయితే సీసీ ఫుటేజ్ వెంటనే మీరు రిలీజ్, ఎందుకంటే ఇది ఎంత గొడవ అవ్వదు. ఎప్పుడో పొద్దున్న మీరు కనిపెట్టారు పోలీసులు డెడ్ బాడీని, ఆ డెడ్ బాడీని తీసుకుని వెళ్ళారు. వెళ్ళిన వెంటనే మీరు ఎంక్వైరీ చేసి ఉంటారు కదా, సీసీ ఫుటేజ్ చూసుంటారు కదా, అది వెంటనే మధ్యాహ్నానికి రిలీజ్ చేసి ఉంటే ఈ గొడవ ఇంత గొడవ అవ్వదు, ఇంత అనుమానం రాదు. ఒకవేళ హత్య అయితే హత్య అని తెలుసును, యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అని తెలుసును. మీరు ఎందుకు దాన్ని దాచు కూర్చుంటున్నారు? మీరు ఎందుకు దాచిపెడుతున్నారు దాన్ని? మీరు దాచిపెట్టి పది రోజుల తర్వాత రిలీజ్ చేస్తే మీరు నిజం రిలీజ్ చేసినా మేము అబద్ధం అనుకుంటాం. ఆ రోజున పోస్ట్ మార్టం కూడా చేశారు. పోస్ట్ మార్టం చేసింది డాక్టర్లు, టీమ్ ఆఫ్ డాక్టర్లు ఇచ్చారు. బంధువుల తరపున డాక్టర్ ఉన్నాడు, బంధువుల తరపున పెద్దలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, సాక్షులు ఉన్నారు. సాక్షులు ఉన్నప్పుడు ప్రాథమిక విచారణ, ప్రాథమిక నిర్ధారణ ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదు మీరు?
నిజంగానే కర్రలిచ్చి కొట్టినట్టు ఏమైనా ఉందా? కత్తులిచ్చి పొడిచినట్టు ఉందా? ఆయన యాక్సిడెంట్లో చనిపోయినట్టుందా? అనుమానాస్పదంగా కొట్టి చంపినట్టుందా? ప్రాథమిక నిర్ధారణ మీరు బయటకు ఇచ్చుంటే ఈ రోజున రాష్ట్రం ఇన్ని అవమానాలు పడదు. మా గవర్నమెంట్ మీద వేసేస్తున్నారు ఇది. చంద్రబాబు నాయుడు గారికి ఏం పని, లోకేష్ గారికి ఏం పని, రాజేష్ మహాసేనకి ఏం పని దీన్ని తప్పుదారి పట్టించడానికి? అరే ఆయన నా స్నేహితుడు, నేను పాస్టర్లు అంటే గౌరవిస్తాను, నేను పాస్టర్ల తరపున నిలబడడం వల్ల ఎంతో కోల్పోయినోడిని, క్రైస్తవుల తరపున పోరాటం ద్వారా నేను జైలుకి వెళ్ళొచ్చాను, రాజమండ్రిలో మీద హత్యా ప్రయత్నం జరిగింది, వీళ్ళ తరపున మాట్లాడటం వల్ల నా ఎమ్మెల్యే టికెట్ కూడా వదులుకున్నాను నేను. అలాంటి నన్నే ఈ రోజున తప్పుడుగా చిత్రీకరించే పరిస్థితి ఎందుకు వచ్చింది? పోలీసు ఇచ్చిన ఇన్ఫర్మేషను నేను అక్కడ చూసింది అది నిజం అనుకుని నైంటీ పర్సెంట్ జనాలు ఆందోళన పడకూడదని మేము చెప్తే ఏ మీరు ఆడుకుంటారు? ఇంకా మేమేమో బూతులు తింటాం మీ గురించి, మీరు మాత్రం డ్యూటీ చేయకుండా ఆడుకుంటారా? ఇమీడియట్గా దీని మీద ఈ రోజు సాయంత్రానికే విజయవాడ నుంచి ఈయన ఎక్కడెక్కడ ఎలా దాటుకుంటూ వచ్చాడు, ఆయన క్రాస్ చేసి ఇక్కడ క్రాస్ చేసిన రెడ్ కార్ ఎవరిది, ఆ రెడ్ కార్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ రెడ్ కార్ గుద్దిందేమో మాకు డౌట్ ఉంది. ఆయన పడిపోయిన తర్వాత ఆ తర్వాత ఒక గంట తర్వాత పది మంది వెళ్ళి ఆయన కొట్టి చంపి ఆయన మీద ఈ బుల్లెట్ పెట్టారని మాకు డౌట్ ఉంది. ఈ కొవ్వూరు టోల్ గేట్ ముందు ఆయన మీద దాడి జరిగి ఆయన హెడ్ ల్యాంప్ని కావాలని పగలగొట్టారని డౌట్ ఉంది. ఈ డౌట్లన్నీ క్లియర్ చేయాల్సింది పోలీసు వారు. మేమేమో మీ గురించి మేము మాట్లాడుతూ ఉంటే మీరేమో నిమ్మక నీరెత్తినట్టు కూర్చుంటే ఏం చేద్దామని? ఏ గవర్నమెంట్ మీద ఏమైనా పగబట్టారా? ఇమీడియట్గా దీనికి సంబంధించిన వాస్తవాలు ఈవేళ సాయంత్రానికే కావాలి. దీని మీద ఇప్పుడు దాకా నిర్లక్ష్యం వహించిన ప్రతి అధికారిని సస్పెండ్ చేయాలి. లేకపోతే ఈ ఈ ముద్ర ఏదైతే ఉందో, ఈ చెలవల పొలవలు ఏవైతే ఉన్నాయో ఇది ప్రభుత్వం మోయాల్సి వస్తుంది. ప్రభుత్వానికి ఏమి ఇందులో ఇందులో మ్యానిపులేట్ చేయాలనో మరోట మరోటి చేయాలని ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, గౌరవ ఎవరావిడి మా మా అక్క అనిత గారు వారు రారు కదా. వారు వచ్చి మీకు ఇంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన తర్వాత కూడా ఇన్ని రోజులు మీరు ఆలస్యం చేయటం, రేపొద్దున ఏమైనా జరిగితే, జరగకూడని జరిగితే దానికి పోలీసులే బాధ్యత వహించాలని నేను మీకు డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నానండి. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.